అప్పుడు అతడు నేల మీద పడి, సౌలా సౌలా నీవేళ నన్ను హింసించుచున్నావని తనతో ఒక స్వరము పలుకుట వినెను. ప్రభువా నీవెవడవని అతడు అడుగగా ఆయన, నేను నీవు హింసించుచున్న యేసును. ఈ ఈ మాటలు అపోస్తుల కార్యాల్లో మూడు సార్లు రాయబడ్డాయి. పదే పదే ఈ ఇన్సిడెంట్ని, ఇది చాలా ప్రాముఖ్యమైనది, సంఘానికి చాలా ప్రాముఖ్యమైనది. ఏంటంటే సౌలు లేకపోతే పౌలు వాళ్ళని హింసిస్తూ ఉన్నప్పుడు, వాళ్ళని తరుముతూ ఉన్నప్పుడు, ఇంటింటా వచ్చి వాళ్ళ జుట్లు పట్టుకుని నేల మీద లాగి ఈడ్చినప్పుడు, వాళ్ళు బంధించినప్పుడు, వాళ్ళ కుటుంబాన్ని చెల్లాచెదిరి చేసినప్పుడు యాక్చువల్గా వాళ్ళని చేయడమే కాదు, సౌలు యేసును హింసిస్తున్నాడు. అది సంఘం తెలుసుకోవాలి. సంఘం ప్రభువా మేమే హింసించబడుతున్నాము అనేటువంటి విధానంలో ఆలోచించకూడదు. యాక్చువల్గా ఇతడు యేసును హింసిస్తున్నాడు. ఎంత చక్కగా, నీవేళ నన్ను హింసించుచున్నావు, నువ్వెందుకు నా సంఘాన్ని హింసిస్తున్నావు, నువ్వెందుకు నా విశ్వాసాలను ఇబ్బంది పెడుతున్నావు, ఎందుకు వాళ్ళని బంధించావు, వాళ్ళని విడుదల కలుగు చేయి, వాళ్ళు వదిలే అని చెప్పట్లే. నన్ను ఎందుకు హింసిస్తున్నావు అంటే, సంఘాన్ని హింసిస్తే లేకపోతే విశ్వాసాన్ని హింసిస్తే ఈయన హింసించినట్టు అని కూడా కాదు. ఏంటి, ఆయన హింసించినట్టే అంతే, అంటే అట్టే అని కూడా అనడానికి లేదు. ప్రభువా నువ్వెవడమంటే నేను నీవు హింసించుచున్న యేసును, నీవు నన్ను హింసిస్తున్నావు. రెండిట్లకి తేడా లేదు. నా శరీరం సంఘం. సో సంఘము శ్రమపడినప్పుడు, సంఘము చెదిరిపోయినప్పుడు, ఎనిమిదో అధ్యాయము ఒకటో వచనంలో వారు హింస గొప్ప హింస కలిగినందున ఈ పౌలు గారి వల్ల అపోస్తులు తప్ప అందరూ యూదయ సమరయా దేశముల యందు చెదరిపోయిరి. భక్తి కలిగిన వారు స్టెఫన్ని పాతిపెట్టిన తర్వాత బహుగా అంగలార్చిరి. సౌలైతే ఇంటింటా జొచ్చి పురుషులను స్త్రీలను ఈడ్చుకుని పోయి చెరసాలలో వేయించి సంఘమును పాడు చేయుచుండెను. సంఘాన్ని పాడు చేస్తా ఉంటే యేసుక్రీస్తు అంటున్నాడు, నన్ను ఎందుకు హింసిస్తున్నావు నువ్వు అంటున్నాడు.